Pakistan army chief general Asim మునీర్కు field marshal rank ఇచ్చి పదోన్నతి ఇవ్వడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆయన ఇటీవల భారతదేశంతో జరిగిన సైనిక ఘర్షణల సమయంలో బంకర్లో దాక్కున్నారనే ఆరోపణలు అప్పట్లో గుప్పుమన్నాయి. కాబట్టి ఈ నిర్ణయంపై పాకిస్తాన్లోని ప్రజలు, నెటిజన్లు విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళితే, భారతదేశం మే ఏడు రెండు వేల ఇరవై ఐదున పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై నిర్వహించిన operation sindoor సమయంలో Pakistan army chief general Asim Munir రావల్పిండిలోని తన సైనిక హెడ్ క్వార్టర్స్ నుండి బంకర్లో దాక్కున్నారని కొన్ని వార్తా సంస్థలు, సోషల్ మీడియా పోస్టులు విపరీతంగా కనిపించాయి. కొన్ని పోస్టులు మునీర్ను బంకర్ మునీర్ అని సంబోధిస్తూ ఆయన భారత సైనిక దాడుల సమయంలో దాక్కున్నారని విమర్శించాయి. అలాంటి వ్యక్తికి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదున పాకిస్తాన్ ప్రధానమంత్రి షెబాజ్ షరీఫ్ నేతృత్వంలోని కేబినెట్ సమావేశంలో ఫీల్డ్ మార్షల్ ర్యాంకు ఇచ్చి పదోన్నతి కల్పించడం జరిగింది. ఈ నిర్ణయం operation sindoor సమయంలో మునీర్ చూపిన వ్యూహాత్మక నాయకత్వం, ధైర్య సాహసాలు కారణంగా ఇచ్చినట్లు అక్కడి ప్రభుత్వం చెప్పింది. ఫీల్డ్ మార్షల్ అనేది పాకిస్తాన్ ఆర్మీలో అత్యున్నత ర్యాంకు. ఇది బ్రిటిష్ సైనిక సంప్రదాయం నుండి స్వీకరించబడింది. ఈ ర్యాంకుకు పదోన్నతి పొందిన ఏకైక వ్యక్తి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జనరల్ అయూబ్ ఖాన్. ఆయన స్వయంగా ఈ ర్యాంకును తనకు తానుగా ఇచ్చుకున్నారు అప్పట్లో. అయూబ్ ఖాన్ తర్వాత మునీర్ రెండవ వ్యక్తిగా ఈ ర్యాంకును పొందారు. అయితే యుద్ధం సమయంలో ప్రాణభయంతో బంకర్లో దాక్కున్న వ్యక్తికి పాకిస్తాన్లోని అత్యున్నత ఆర్మీ అవార్డుగా భావించే ఫీల్డ్ మార్షల్ అవార్డు ఇవ్వడం ఏంటని అందరూ ఆశ్చర్యపోతున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఇంటర్ సర్వీసెస్ పబ్లిక్ రిలేషన్స్ ప్రకారం మునీర్ ఆపరేషన్ బునియన్ ఉమ్ మర్సూస్ మర్కా ఈ హాక్ అనే యుద్ధంలో చూపిన నాయకత్వం కారణంగా ఈ పదోన్నతి ఇవ్వబడిందని చెబుతున్నారు. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్ తన శత్రువు అయిన భారత్ను ఓడించిందని వారు అంటున్నారు. అయితే ఈ పదోన్నతి వాస్తవానికి సైనిక విజయం కోసం కాదని, రాజకీయ కారణాల కోసం జరిగిందని విమర్శకులు భావిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ సైనిక ఓటమిని కప్పిపుచ్చుకోవడానికి, మునీర్కు రాజకీయ బలాన్ని పెంచడానికి ఈ ర్యాంకు ఇవ్వబడిందని మరికొందరు విశ్లేషకులు చెబుతున్నారు. మునీర్కు ఫీల్డ్ మార్షల్ ర్యాంకు ఇవ్వడంపై పాకిస్తాన్లోని కొందరు ప్రజలు, సోషల్ మీడియా యూజర్లు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలు ముఖ్యంగా ఎక్స్ ప్లాట్ఫారంలో విపరీతంగా కనిపించాయి. కొందరు నెటిజన్లు మునీర్ను ఫీల్డ్ మార్షల్ అని, బంకర్ మునీర్ అని ఎగతాళి చేస్తున్నారు. ఆయన యుద్ధ సమయంలో దాక్కున్నారని, సైనిక విజయం సాధించలేదని అంటున్నారు. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ తన ఎక్స్ పోస్ట్లో మునీర్కు కింగ్ అనే బిరుదు మరింత సముచితమని వ్యంగ్యంగా పేర్కొన్నారు. ఇది పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం బలహీనపడినట్లు సూచిస్తుందని ఆయన విమర్శించారు. పాకిస్తాన్ వైమానిక దళం యుద్ధంలో పాల్గొంది, కానీ ఆర్మీ చీఫ్ మాత్రం బంకర్లో దాక్కుని పదోన్నతి పొందాడు అని ఆ దేశ పౌరుల చేత విమర్శలు గుప్పుమంటున్నాయి. పాకిస్తాన్లో సైన్యం చాలా కాలంగా రాజకీయాల్లో ఆధిపత్యం చెలాయిస్తుంది. మునీర్కు ఈ ర్యాంకు ఇవ్వడం వల్ల సైన్యం పౌర ప్రభుత్వంపై మరింత నియంత్రణ సాధించే అవకాశం ఉందని విమర్శకులు హెచ్చరిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో ఓటమి ఉన్నప్పటికీ పాకిస్తాన్ మీడియా మరియు ప్రభుత్వం జాతీయవాద భావనను పెంపొందించడానికి మునీర్ను హీరోగా చిత్రీకరించే ప్రయత్నం చేశాయి. ఇది దేశంలోని అంతర్గత సమస్యల, అంటే బలూచిస్తాన్ తిరుగుబాటు, ఆర్థిక సంక్షోభం నుండి ప్రజల దృష్టిని మళ్లించే వ్యూహంగా భావించబడుతోందని పలువురు మేధావులు విశ్లేషిస్తున్నారు.